పేర్ని నానిపై మంత్రి కొల్లు రవీంద్ర విరుచుకుపడ్డారు. సినీ హీరో ఫ్యాన్స్ మీద చిచ్చు పెట్టేలా వ్యాఖ్యలు ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలకృష్ణను విమర్శించే స్థాయి నానికి లేదన్నారు. అభిమానులు సమన్వయంగా ఉండాలని కొల్లు రవీంద్ర విజ్ఞప్తి చేశారు. YCP ఎన్ని కుట్రలు పన్నినా కూటమి ప్రతిష్టను దెబ్బతీయలేదన్నారు. TDP, Janasena, బీజేపీ పటిష్టంగా కలిసే ఉంటాయని కొల్లు తెలిపారు. పేర్ని నాని వ్యక్తిగత విమర్శలు చేయడం మానుకోవాలని సూచించారు. వ్యక్తిగత విమర్శలకు తాము దిగితే తల తీసుకెళ్లి ఎక్కడ పెట్టుకుంటారో తెలియదని కొల్లు హెచ్చరించారు.
లోకల్ పేరు నాని గారిని అడుగుతున్నా, మీరు వీటి గురించి మాట్లాడతాక మీకు దమ్ముందా? విమర్శలు చేస్తారు, వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. మేము వ్యక్తిగత విమర్శలు మేము కూడా దిగితే మీరు తల తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటారని చెప్పి నేను అడుగుతాను. కుటుంబాల గురించి మాట్లాడుతూ ఉన్నారు, కుటుంబ విషయాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మేము మాకు కొంత ఇంగితం ఉంది కాబట్టి, ఇంగిత జ్ఞానం ఉంది కాబట్టి, కుటుంబాల మీద గౌరవాలు ఉన్నాయి కాబట్టి మీ భార్య గారిని అరెస్ట్ ఆపాము మేము ఆ రోజు. నువ్వు చేసినటువంటి పాపానికి ఆడబిడ్డని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక మేము ఆగాం, అది గుర్తుపెట్టుకోండి. మీరు దొంగ నాటకాలు ఆడి బియ్యం బొక్కింది వాస్తవం కదా, ఎనిమిది వేల బస్తాలు బొక్కింది వాస్తవం కదా. ఎవరినో పెట్టాను వాడు చేశాడంటే ఆ డబ్బులు నీ అకౌంట్లో పడితే నువ్వు ఎందుకు తీసుకున్నావు? ఆ రోజు నువ్వు ఎందుకు ప్రశ్నించలా? నీ అకౌంట్లో, మీ కుటుంబ సభ్యుల అకౌంట్లో ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయని చెప్పి అడగరా? నీతి కౌరులు మాట్లాడుతూ ఉన్నాడు ఇవాళ. ఇవాళ ఆ బియ్యం డబ్బులు నీ అకౌంట్లోకి వచ్చితే నాకేం సంబంధం లేదని మాట్లాడుతూ ఉన్నాడంటే, మేము ఫైన్ కట్టేసాం, ఫైన్ కట్టేసాం కాబట్టి మా మీద ఏం కేసు ఉండదని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడంటే, అంటే దొంగతనం చేసి దొరైపోతాడా? డబ్బులు కట్టేస్తే దొంగతనం చేసినాడు ఖచ్చితంగా దొంగగానే ఉంటాడు. రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి కులాలని మతాలని పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని నువ్వు కావాలని తిట్టించి అతని క్షమాపణ చెప్పించమని అడిగినందుకు ఎస్సీ ఎస్టీ కేసు పెడతారా లేదని చెప్పి దౌర్జన్యం.